God of masses Nandamuri Balayya హీరోగా బోయపాటి సీను దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా అఖండ 2. ఎన్నో అవాంతరాలు దాటుకుని డిసెంబర్ 12న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆలస్యంగా రేసులోకి వచ్చినప్పటికీ అఖండ 2కి భారీ కలెక్షన్లు వస్తున్నాయి. ఇప్పటికే 5 రోజుల కలెక్షన్స్ చూసాం. నేడు 6వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. 14 reels plus entertainment, అవివై entertainment బ్యానర్స్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట, ఇషాన్ సక్సేనాలు సంయుక్తంగా అఖండ 2 సినిమాని భారీ బడ్జెట్తో నిర్మించారు. ఈ సినిమాలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ నటించింది. ఇక బాలయ్య రెండో కుమార్తె నందమూరి తేజస్విని ఈ సినిమాకు సమర్పకురాలుగా వ్యవహరించారు. ఈ సినిమాలో ఆది పినిశెట్టి విలన్గా నటించారు. బజరంగి భాయిజాన్ ఫేమ్ హర్షాలి మల్హోత్రా కీలక పాత్ర చేసింది. తమన్ సంగీతాన్ని అద్భుతంగా అందించారు. ఇక ఈ సినిమా బడ్జెట్ చూసుకున్నట్లయితే నటీనటులు, సాంకేతిక నిపుణులు, టెక్నికల్ వారికి సంబంధించినటువంటి పారితోషికం, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషన్ ఖర్చు కలిపి దాదాపు 200 కోట్ల రూపాయల బడ్జెట్ అయినట్టు తెలుస్తోంది. అఖండ క్రేజ్, బాలయ్య చరిష్మా కారణంగా ఈ సినిమా భారీగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఉత్తరాంధ్ర హక్కులు 13.5 కోట్ల రూపాయలు, గుంటూరు జిల్లా రైట్స్ 9.5 కోట్ల రూపాయలు, ఈస్ట్ గోదావరి 8 కోట్ల రూపాయలు, వెస్ట్ గోదావరి 6 కోట్ల రూపాయలు, కృష్ణా జిల్లా 7 కోట్ల రూపాయలు, నెల్లూరు 4.5 కోట్ల రూపాయలు, సీడెడ్ 26 కోట్ల రూపాయలు, నైజాం 30 కోట్ల మేర బిజినెస్ చేసింది. కర్ణాటకలో కూడా అదరగొట్టింది. కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా 11 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ 15 కోట్ల రూపాయలు చొప్పున 145 కోట్ల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. మరి బిజినెస్ ఈ విధంగా జరిగితే వసూళ్ల పరంగా చూస్తే ఇప్పటికే ఓవర్సీస్లో 1 మిలియన్ మార్క్ దాటేసింది. తొలి రోజు 55 కోట్లు తీసుకొచ్చింది సినిమా. రెండో రోజు 35 కోట్లు, మూడో రోజు 22 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 19 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఇక ఐదో రోజు 12 కోట్ల రూపాయలు, ఆరో రోజు ఈ సినిమా ఆక్యుపెన్సీ వైజ్ చూసుకున్నట్లయితే 34% కనిపిస్తోంది. ఇప్పటి వరకు జరిగినటువంటి బుకింగ్స్ ప్రకారం ఈ సినిమాకి 9 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటూ అనలిస్టులు అయితే తెలియజేస్తున్నారు. చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. ఇప్పటికే 100 కోట్ల క్లబ్ దాటేసింది ఈ సినిమా. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే టిబెట్ సరిహద్దుల్లో మొదలయ్యే కథ ఇది. శత్రు దేశమైన చైనాకు చెందిన ఆర్మీ అధికారులు మన భారతీయుల నమ్మకాల్ని దెబ్బకొట్టాలని కుంభమేళాని లక్ష్యంగా చేసుకుని బయోవార్కి దిగుతారు. వాళ్ళు తలపెట్టిన కుట్రతో కుంభమేళాలో పవిత్ర స్నానం చేసిన చాలామంది కొన్ని నిమిషాల వ్యవధిలోనే అపస్మారక స్థితికి చేరుకుంటారు. దానికి విరుగుడుగా డిఆర్డీఓలో శాస్త్రవేత్తలు యాంటీడాట్ వ్యాక్సిన్ కనిపెడతారు. అది తెలుసుకున్న శత్రువులు ల్యాబ్ని నాశనం చేస్తారు. శాస్త్రవేత్తలందరినీ చంపేస్తారు. ఆ బృందంలో ఉన్న యువ శాస్త్రవేత్త జనని హర్షాలి మల్హోత్రా ఒక్కరే వ్యాక్సిన్తో బయటపడుతుంది. అది పసిగట్టిన శత్రువులు ఆమెను వెంటాడతారు. ఆమెను రక్షించేందుకు రుద్ర సికిందర్ అఘోరా బాలయ్య రంగంలోకి దిగుతాడు. జనని ఆపదలో ఉన్న విషయం అఘోరాకి ఎలా తెలిసింది? శత్రువుల్ని అఘోరా ఎలా ఎదిరించి భారతదేశ సనాతన హైందవ ధర్మ గొప్పతనాన్ని చాటి చెప్పారు? జననీకి అనంతపురం ఎమ్మెల్యే బాలమురళీకృష్ణ బాలయ్యకు సంబంధం ఏంటి? ఈ విషయాల్ని తెరపై చూసి తెలుసుకోవాల్సిందే.